జై వాసవి మాతాకి, వాసవి మాతాకి. వర్ధిల్లాలి ఆర్యవైశ్యుల ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత. జయప్రదం చేయండి రణ- ర- వైశ్య ఆర్యవైశ్య రణభేరిని జయప్రదం చేయండి ఆర్యవైశ్య రణభేరిని.
ముందు కనిపిస్తుంది కదా. రవితేజ రాంబాబు తీసుకో ఫోటోస్ బాజీ.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
రాజకీయ రణభేరిని విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
జై వైశ్య అంటే జై జై వైశ్య. ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకు ఈ యొక్క విజయవంతం చేయాలనే ఉద్దేశంతో సూర్యాపేట జిల్లాకు, ఉమ్మడి నల్గొండ జిల్లాకు రావడం జరిగింది. దాంట్లో భాగంగా మీకు నూతనంగా ఎన్నుకున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ జిల్లా అధ్యక్షులు వెంపటి వెంకటేశ్వరరావు గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అట్లనే నాకున్న పరిచయాల వరకు కొంతమందితో కూడా మాట్లాడడం జరిగింది. జనరల్గా ఏంటంటే కొన్ని ఏరియాలలో కొంతమంది నాకు పరిచయం ఉన్న వాళ్ళు ఉన్నారు. నేను ఉద్యమకారుడుగా బీఆర్ఎస్లో పనిచేసిన లేకపోతే సంఘంలో పనిచేసిన వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. కొంతమంది ఒకరిద్దరు నన్ను క్వశ్చన్ కూడా చేశారు సూర్యాపేటకి వెళ్ళి, నాకు చెప్పలేదు, నాకెందుకు చెప్పలేదు. దయచేసి ఇలా జనరల్గా ఇంట్లో బిడ్డ బిడ్డ పెళ్ళో కొడుకు పెళ్ళి అయితే ఒకవేళ చెప్పకపోతే తప్పు తీయండి, కానీ కులం కోసం.
మా వైశ్యులకు ఎంత ఇస్తారని చెప్పి అడగవలసినటువంటి అవసరం ఉంది. ఒక విషయాన్ని, ఇదే విషయాన్ని తుంగతుర్తి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి కాడికి అప్పుడు పోయి అడిగితే ఏముందండి మీకు ఇయ్యాలన్నాడు. సర్లేండి, ఇవ్వకపోతే ఇవ్వకపోయారు, కాలమే నిర్ణయిస్తుందని చెప్పినాం. అన్న తర్వాత పిలిపించారు, పిలిచిన తర్వాత రెండు పదవులు ఇచ్చాడు. ఏదైనా అడగకపోతే ఏది జరగదు. రథసారథిగా ముందున్నటువంటి వ్యక్తికి మనందరం కూడా వెన్నుదన్నుగా ఉండి మన కార్యక్రమాలు, మన విధి విధానం మాకేమిస్తారనేది కాదు, మా వాటా ఎంత, మాకెందుకు ఇయ్యరు, మేము నిలబెడితేనే నిలబడుతుంది తప్ప మాకేదో దాన ధర్మం చేస్తలేదు, భీక్ మాంగనేక్ నయాయ అనే అనే శ్లోకంతో మనం రేపు వైశ్య రణభేరిని ఆగస్టు మూడో తారీఖు నాడు దిగ్విజయంగా ఆ కార్యక్రమం ఎంత దిగ్విజయం అవుతుందో అప్పుడే మనకు అర్థమవుతుంది మన యూనిటీ, మన ఐక్యత, మన విధి విధానము, మన పద్ధతులు. ఇంకొక విషయానికి వస్తే ఒక వార్డులో ఒక్క మెంబర్షిప్గా పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి మన వైశ్యుడై ఉంటే అవతల పార్టీ నుంచి ఎవరైనా చేసినా ఇక్కడ ఉన్నటువంటి అధ్యక్ష కార్యదర్శులు, పొలిటికల్ లీడర్సు, దీంట్లో సంఘం నుంచి ఎన్నుకోబడినటువంటి పొలిటికల్ పోయి ఒక వ్యక్తిని మనం పక్కకు తప్పించి ఆ వ్యక్తిని నిలబెట్టి ఆ వ్యక్తికే గౌరవప్రదంగా మనం అందరం కూడా ఇతర కులాల ఓట్లను కూడా మనం తెప్పించుకొని వేసి జయప్రదంగా ఆ వ్యక్తిని గెలిపించవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. అది ఎన్న
ఆయనకు నేను కనపడితేనే చాలు, ఆయన పక్కన నా ఫోటో ఉంటే చాలు, నేను ఆయన శాలువా కప్పితే చాలు, ఈయన బంద్ చేయండి.
రెండోది నేను మొదటి చెప్తున్నా, మన ప్రమాణ స్వీకారాలు అట్టహాసంగా లక్షల రూపాయలు ఖర్చు పెట్టి చేస్తున్నారు. దాంట్లో గెస్ట్లు ఎవరంటే ఇతర కులం వాళ్ళు. గాంధీ గారి విగ్రహం ఆవిష్కరణ ఇతర కులం వాళ్ళు. డబ్బులన్నీ మనవి, విగ్రహ ప్రతిష్ట మనది, కార్యక్రమం వాళ్ళు వచ్చేసి. ఇది ఎందుకు చెప్తున్నా అంటే, ఎన్నడైతే మనము ఒక మహాసభ పెట్టుకున్నాం అనుకోండి ఉదాహరణకి, ఆ మహాసభలో వాళ్ళని పిలవకుండా, ఇతర కులాల వాళ్ళని పిలవకుండా, ఇతర నాయకులను పిలవకుండా మీరు కనుక ఘనంగా చేయండి, మీ శక్తిని ఉపయోగించి చేయండి, దెబ్బకు వాడే దిగి వస్తారు. ఎప్పుడైతే వాళ్ళ కాడికి పోయి గంటలు గంటలు నిలబడి వాళ్ళ కార్యక్రమాన్ని తీసుకొని మనం వస్తున్నామో దానికి విలువ లేకుండా పోయింది. పోనీ వాళ్ళు తీసుకొని వచ్చిన డ్యాన్స్ మీదకి వాళ్ళే ఓపెన్ చేశారు, కార్యక్రమాలు మాట్లాడిపోయారు. ఎవరైతే గంటలు గంటలు నిలబడి వాళ్ళతోటి తీసుకొచ్చుకున్నారో వాళ్ళు ఒక చిన్న పని చేయించగలుగుతారా? మన వాడిని ఎవరైనా అరెస్ట్ చేశారు, ఆయన విడిపియమని చెప్పగలిగే దమ్ము ధైర్యం ఎవరికైనా ఉందా? మరి ఎందుకు తీసుకొచ్చుకున్నట్టు ఆయన్ని? దయచేసి మీరే ఎదగండి, వేరే పోలీస్ స్టేషన్ పోండి. పోయినసారి మనకు పది సంవత్సరాల ఒకటే ఎమ్మెల్యే ఇచ్చారు, గెలిచారు. ఏ నాయకుడు కూడా ఆయన ప్రధాన ఆయన ముఖ్యమంత్రిగా మంత్రి పదవులు ఇవ్వాలి అని చెప్పేసి ఎవరు అడిగిన వాళ్ళు దిక్కులేరు. ఎవరో పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు, మా పని అయిపోయింది అన్నట్టు చేశారు. గణేష్ గుప్తా గారు రెండుసార్లు గెలిచి కాలేకపోయిండు మంత్రి. మరి ఏమైతాం మనం? ఏమైతాం?
నిర్వహించిన సూర్యాపేట ఆర్యవైశ్య మహాసభ జిల్లా అధ్యక్షులు పెద్దలు వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా అన్న ఎప్పుడు కూడా మన ఆర్యవైశ్యులు ఒక చైతన్యం తీసుకురావాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా హైదరాబాద్లో రాష్ట్రం లెవెల్లో ఒక కార్యక్రమం తీసుకుంటారు. వారికి పోయినసారి కూడా స్టేడియంలో మన సరూర్నగర్ స్టేడియంలో కూడా పెద్ద ఎత్తున కార్యక్రమం చేసి ఆ రోజు ఆ ప్రభుత్వానికి తెలిసేటట్టుగా మన సత్తా ఏందో కూడా చూపించారు. అందుకే ఈసారి కూడా ఏ ప్రభుత్వం వచ్చినా ఏ పార్టీలో ఎవరు ఉన్నా సరే మన కులం కాడికి వచ్చేసరికి మన జాతి కాడికి వచ్చేసరికి అందరం కూడా ఐకమత్యంతో ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే నాకంటే ముందు పెద్దవాళ్ళు అన్ని కూడా మీకు అన్ని విషయాలు చెప్పారు. మనం మూడో తారీఖు నాడు ఖచ్చితంగా సూర్యాపేట నుంచి పెద్ద ఎత్తున కదిలి వారికి మద్దతు తెలిపి రాజకీయ రణభేరిని జయప్రదం చేద్దామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎందుకంటే గత ప్రభుత్వంలో ఒక నాలుగైదు కార్పొరేషన్లు ఒక ఎమ్మెల్సీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చి కూడా సంవత్సరం అవుతుంది కాబట్టి మన సత్తా ఏందో చూపించి కనీసం కార్పొరేషన్లు కానీ మళ్ళీ ఎమ్మెల్సీ కానీ ఉన్న రేపు గ్రామ పంచాయతీ నుంచి మొదలు పెడితే జెడ్పీ వరకు కూడా అన్ని స్థానిక సంస్థల మన కోట మనకు ఇచ్చే విధంగా మనం రణభేరిని
కాచం సత్యనారాయణ గుప్తా అంటే అన్నగారితో నాకు జర్నీ ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి చూస్తున్నా. సర్వీస్ ఓరియంటెడ్లో మనం వైశ్యుల్లో ఒక సంఘటితంగా హక్కులతో కాకుండా సమిష్టిగా ముందుకెళ్లాలంటే మనందరం కూడా ఒక మెగా మ్యాన్ పవర్ తోటి, ఎందుకంటే మనందరికీ తెలిసిందే సొమ్ము మంది సోకొకళ్ళు పడుతుంది గత ఎన్నో సంవత్సరాలుగా. ఇప్పుడు మనం మన సూర్యాపేట చరిత్రను తీసుకుందాం. ఇప్పుడు కూడా మనకు ఐక్యత సంఘటితంగా లేనందుకు గతంలో ముప్పై ఏళ్ళ క్రితం నేను అంటే కొంతమంది చాలా మంది ఇక్కడ ఉన్నారు. నా మా నాన్నగారు రాజ లక్ష్మీనాథ్ గారు మున్సిపల్ చైర్పర్సన్ గా, వీర సత్యం గారు మరియు ముర్సే సత్యం గారు మన వైశ్యుల ఇంటికి రెడ్డీసు ఎమ్మెల్యేలు ఉన్నా కూడా లేచి కమలాకర్ గారు, కాంతారావు గారు, మన సత్యం గారు అనుకుంటూ వచ్చి సర్వీస్ తీసుకునేవాళ్ళు. ఈ రోజు మన పంచాయతీలకి ఇప్పుడే పెద్దవాళ్ళు అన్నట్టుగా పోయి మనం చేస్తున్నాం. అంటే మనలో ఐక్యత లేదు. ఇప్పుడు కూడా లేటెస్ట్ గా నేను మిర్యాలగూడెం రెగ్యులర్ గా టచ్ లో ఉంటా. మన అన్న మున్సిపల్ చైర్మన్ అన్న అన్న ఇప్పటికే భార్గవ్ గారు ఎప్పుడు కూడా సెంటర్ పాయింట్ ఉంటాడు, అన్ని సర్వీస్ ఓరియంటెడ్ చేస్తారు. అంతేందుకు మా రిలేషన్ తాతయ్య గారు జగ్గయ్యపేట పోతే ఒక చక్రం మీదనే అన్ని రకాలుగా రిమోట్ కంట్రోల్తో చేస్తుండ్రు. అంటే నేను చెప్పబోయేది ఏంటంటే అన్నగారు కాచం సత్యనారాయణ గుప్తా గారు చేసినటువంటి యొక్క రాజకీయ రణభేరి ఉద్దేశం ఏంటంటే పార్టీలకు అతీతంగా మనందరికీ తెలుసు, మన మైనస్లు ప్రతి ఒక్కరికి గత ఎన్నో సంవత్సరాలుగా చేస్తున్నాం ఐక్యత.
కార్యక్రమం గత కొన్ని ఏళ్లుగా కాచం సత్యనారాయణ గారు నిర్వహిస్తున్నారు. కానీ వారికి కానీ ఈ కార్యక్రమానికి తగిన గుర్తింపు అనేది దక్కడం లేదు. తగిన గుర్తింపు ఎప్పుడు లభిస్తుందంటే మనందరం కూడా నడుము కట్టి అందరినీ గ్యాదర్ చేసుకొని ఒక్కొక్కరు ఇరవై మంది ముప్పై మందిని తీసుకొని హైదరాబాద్కి వెళ్ళి ఇక కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఆ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ గవర్నమెంట్కి ఇచ్చినప్పుడు వాళ్ళు మనకు ఏదైతే ప్రాధాన్యతను ఇస్తారో అప్పుడు మాత్రమే ఈ యొక్క కార్యక్రమానికి గుర్తింపు లభిస్తుంది. కాబట్టి ఇక్కడ సూర్యాపేటలో ఎవరిని ఒకరిని ఇన్ఛార్జ్గా పెట్టి నేను కానీ ఇంకెవరు కానీ అందరిని కానీ కలిపైన ఒక కమిటీని పెట్టండి. అందరూ కూడా అక్కడ నమోదు చేసుకునే విధంగా ఈ కార్యాచరణ రూపు
దానికి మరి ముందుకు వచ్చిన మిత్రుడు కాచం సత్యనారాయణ గారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఒక కార్యక్రమం నిర్వహించాలంటే చాలా కష్టం. మరి మొత్తం యావత్ స్టేట్లో ఒక ప్రోగ్రాం చేద్దాం అన్నది కూడా చాలా అభినందనీయం. ముఖ్యంగా మనందరం కూడా వారికి సపోర్ట్ చేద్దాం. దీంట్లో పది డిమాండ్స్ పెట్టడం జరిగింది. దాంట్లో కూడా ఆ పది డిమాండ్స్ కూడా అన్ని రాజకీయ సంబంధించిన విషయాలనే మనం తీ- తీసుకోవడం జరిగింది. ఈ రాజకీయ రణభేరి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరికి ఒక రాజకీయ అవగాహన కల్పించడానికి, రాజకీయ చైతన్యం కల్పించడానికి, రాజకీయాల్లో మనం ఎంత వెనుకబాటుతనం ఉండటం వల్ల జరిగే నష్టాలు తెలియజేయడానికి, ఈ నష్టాలతో పాటు ప్రయోజనాలు ఏంటంటే ఒక సమస్య వస్తే దీంట్లో ఉన్న వాళ్ళు ఎంతమంది మనం బయటకు వస్తామో అది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక విషయం వస్తే ముందర పడే వాళ్ళు ఎవరున్నారో అది తెలుసుకోవాల్సిన అవసరం అంశం ఉన్నది. ఏదైనా ఒక కార్యక్రమం నిర్వ నిర్వహించవలసి వస్తే ఆ యొక్క రాజకీయ నాయకుడు కానీ, లేకపోతే మన నాయకుడు కానీ, మన వైశ్య నాయకుడు కానీ అతనికి ఒక విశ్వసనీయత ఉండాలి, రాజకీయ నిబద్ధత ఉండాలి, పరిపూర్ణమైన విశ్వాసంతో ఆ కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తాడనే అభిప్రాయం అందరికీ ఉంటే అది డెఫినెట్గా సక్సెస్ అవుతుంది. అది ముందుగా ఆ విశ్వసనీయత ఎవరైతే మన పబ్లిక్లో వద్దాం అనుకుంటున్నామో, ఎవరైతే రాజకీయ కార్యక్రమాలు నిర్వహిద్దాం అనుకుంటున్నామో, ఎవరైతే మనం పోటీ చేద్దాం అనుకుంటున్నామో వారందరూ కూడా ఇది సూచించాల్సిన అంశం, గమనించాల్సిన అంశం. ఎందుకంటే రాబోయే ఎలక్షన్స్లో మనం పార్టిసిపేషన్ కావాలన్నా కొన్ని కార్యక్రమాలు తీసుకోవాల్సి వస్తుంది, కొంత సర్వీస్ చేయాల్సి వస్తుంది, కొంత రాజకీయ సమీకరణలు ముందుకు పోవాల్సి వస్తుంది, కొంతమంది కలుపుకపోవాల్సి వస్తుంది. మరి అందరినీ తీసుకుపోవాలంటే మనం కూడా కొంచెం ఓపిక, సహనం, మనం ఖర్చు చేసే విధానం, కలుపుకునే తత్వం, సీనియర్స్ కలుపుకునే తత్వం, అందరినీ పోతేనే బాగుంటుంది. దానివల్లనే మరి ముందుకు పోయేవాడు ఉంటాడు, వెనక పోయేవాడు, అందరినీ కలపకపోతేనే సక్సెస్ అవుతుంది. మరి మనం ఎప్పుడో చూసినాం వైశ్య శంకరరావు అని పెద్దలు గంజి రాజమౌళి గుప్తా గారు బ్రహ్మాండంగా నిర్వహించడం జరిగింది. మరి ఆ స్ఫూర్తితోనే మనం భవిష్యత్తులో కంటిన్యూ చేయాలన్నా, ఆ స్ఫూర్తిని దిగ్విజయపరచాలన్నా, జయప్రదం చేయాలన్నా మిత్రులు చేసే కార్యక్రమాలు అందరూ సపోర్ట్ చేద్దాం. అదేవిధంగా అన్న వెంకటేశ్వర గారు మరి ఇక్కడ కార్యక్రమం నిర్వహించడానికి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి మనందరినీ కూడా చైతన్యపరచడంలో వారు తీసుకున్న చొరవ కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ, మరి మిగతా వారందరూ కూడా ఈ స్ఫూర్తిని తీసుకొని మూడో తారీఖు కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. Thank you.
జరిగే రాజకీయ రణభేరి వెనుక ఆ సభ జరగడానికి ఎంతో కృతనిశ్చయంతో పోరాడుతూ ఒక ఆలోచనతోటి మన కుల సంఘంలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ వైశ్యులని ఏకం చేసి రాజకీయంగా మనం ఎదగడానికి మనకు సలహాలు సూచనలు ఇచ్చే ఉద్దేశంతో, అదేవిధంగా మన యొక్క ఐక్యతని, మన యొక్క ధైర్యాన్ని ఇప్పుడున్నటువంటి నాయకులకు తెలియజేసే విధంగా మరి రాజకీయ రణభేరిని ఏర్పాటు చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు అన్న గత ఇరవై ఐదు సంవత్సరాలుగా వారు ఈ ప్రజాసేవలో ఉండి తెలంగాణ ఉద్యమంలో కానివ్వండి, ఇతర మరి ఎంతోమంది బీద విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇవ్వడం కానివ్వండి, ఎంతో ఎన్నో కార్యక్రమాలు లేని వారికి, మన కులంలో లేని వారికి శ్రీమంతాలు చేయడం అనుకోండి, ఇరవై ఒకట్లకు సంబంధించి వారికి సహాయం చేయడం అనుకోండి, ఆ ఎల్బీ నగర్ ఏరియాలో టోటల్గా హైదరాబాదులో మన యొక్క వైశ్య కులాన్ని మరి నలుదిక్కులా ప్రసరింపచేసినటువంటి అన్న కాచం సత్యనారాయణ గారికి మరి మేమందరం కూడా సంయుక్తంగా మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. ఎందుకంటే ఎవరో ఒకరు ఒక అడుగు ముందుకేస్తేనే ఏదో ఒక పని అవుతుంది. మరి మీ వెంట మేమందరం కూడా పాల్గొని ఆ రోజు రాజకీయ రణభేరి సభ సక్సెస్ కావడానికి మా వంతు కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ మరి పెద్దలు అందరూ మాట్లాడటం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి వెంపటి వెంకటేశ్వరరావు గారు మరియు నాతోటి ఇక్కడ ఉన్నటువంటి వైశ్య కుల పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ.
మనం ఎవరో ఇయ్యాలి, ఏదో చేయాలి అని చెప్పేసి మనం అనుకుంటా ఉన్నాము. దయచేసి ఒక అంటే నేను ఇక్కడ ఈ వైశ్య సం-, సంఘం కానీ కులం కానివ్వండి, ఈ మధ్య కొంచెం యాక్టివ్గా ఒక ఐదు పదేళ్ల సంది తిరుగుతూ ఉన్నాను. నాకున్న అనుభవం ప్రకారం రాజకీయంగా మనం చాలా తక్కువ మంది రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నాం. రాజకీయం అంటే ప్రత్యక్ష రాజకీయాలు అనుకోండి, పరోక్ష రాజకీయాలు అనుకోండి, పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ, ప్రత్యక్షంగా ఎన్నికల్లో పాల్గొని ఒక స్థానిక సంస్థలు ప్రతినిధిగా కానివ్వండి, తర్వాత ఎమ్మెల్యేలుగా కానివ్వండి, ఎంపీలుగా కానివ్వండి, ఇట్లా మన ప్రపోర్షనేటు చాలా తక్కువ మంది, చాలా తక్కువ మంది ఉన్నాం. ఇందాక పెద్దలు బొమ్మిడి లక్ష్మీనారాయణ గారు మంచి సూచనలు చేయడం జరిగింది. అదేవిధంగా మన సూర్యాపేట ఎగ్జాంపుల్ తీసుకుంటే లక్ష్మీనారాయణ గారు చెప్పారు, ఇరవై వేల మంది, సుమారు ఇరవై వేల మంది ఓట్లు మనకు సూర్యాపేటలో ఉన్నాయి. అంటే దాదాపు సూర్యాపేట మున్సిపాలిటీని ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఈ రాష్ట్రంలో ఇరవై వేల మంది అంటే మనమే డిసైడింగ్ ఫ్యాక్టర్ అని చెప్పేసి చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఎవరన్నా కానివ్వండి, చైర్మన్ కానివ్వండి, మున్సిపల్ చైర్మన్ కావచ్చు, జెడ్పీ చైర్మన్ కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, ఏదైనా రకరకాల చైర్మన్లు కావచ్చు. అంటే మన కులానికి సంబంధించిన ఓట్లు టోటల్గా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ పట్టణంలో తీసుకున్నా ఏ పట్టణంలో తీసుకున్నా కూడా ఈ వర్గానికి సంబంధించిన ఓట్లు ఎటువైపు పడితే వాళ్ళే గెలుస్తున్నారని చెప్పి చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మరి అంత చరిత్ర ఉన్నది. మరి అట్లాంటి గుర్తుపెట్టుకొని రాబోయే కాలంలో మన వాళ్ళు ఎవరు నిలబడ్డా కూడా మనం వారికి సపోర్ట్ చేయడంలో తప్పులేదు. సరే, ఒకళ్ళు ఒకళ్ళు అంటే ఇక రాజకీయంగా ఒకే ఒక్కసారి ఒకే వార్డుకో లేకపోతే ఒకే ఊరికో రకరకాలు మరి రాజకీయ ప్రయోజనాలు, అక్కడ ఉన్నటువంటి కుల సమీకరణాలు, అక్కడ ఉన్నటువంటి పెద్దల సలహాలు ఇవన్నీ వస్తుంటాయి. అవైతే తప్పదు, ఎవరైతే ఏం చేయలేము వాటిని. కాకపోతే ఏంటంటే మనం అందరం కూడా ఒక్క మనమనే కాదు, ఏ పని ఎవరు చేసినా కూడా ఒక కుటుంబంలో ఒక నలుగురు ఐదు అన్నదమ్ములు ఉంటే, ఐకమత్యంగా ఉంటే ఆ కుటుంబం ఎదగడానికి అవకాశం ఉంటుంది. మరి దాన్నే ఆలోచనగా తీసుకొని పెద్దలందరూ, కిషన్ గారు మాట్లాడారు, రాజన్న మాట్లాడారు, కమలాకర్ గారు మాట్లాడారు, ఇంకా మిగతా పెద్దలు కూడా మాట్లాడాల్సి ఉన్నది. వీళ్ళందరూ మాట్లాడిన సలహాలు సూచనలతోటి మనం అందరినీ కలగ కల కలగలుపుకొని మనం ముందుకెళ్తే ఖచ్చితంగా రాజకీయంగా సక్సెస్ అవుతాం. ఎందుకంటే అన్ని పార్టీలకు డిమాండ్ చేస్తున్నట్లుగా ఉన్నది. మరి అదే మనం టెంపోని రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో మన మన కులం నుంచి ఎవరైనా నిలబడితే అందరూ కూడా గెలిచే విధంగా చూసి సక్సెస్ కావాలని కోరుకుంటూ, మరి ఇంత పెద్ద కార్యక్రమాన్ని తీసుకున్నందుకు వారికి మరొకసారి ప్రత్యేకంగా వ్యక్తిగతంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.